FOA field operations agency. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ సంక్షేమాభివృద్ధి ఫలాలను ప్రజలకు పారదర్శకంగా అందిస్తున్న సేవా వారధులైన గ్రామ వార్డు వాలంటీర్లకు హృదయపూర్వక నమస్కారాలు. జగనన్న అమ్మఒడి. పేదరికం కారణంగా పిల్లల చదువులు ఆగిపోయే పరిస్థితి రాకూడదు. డబ్బులు లేక ఏ ఒక్క చిన్నారి చదువులకు దూరం కాకూడదు అనే సదుద్దేశంతో మన ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ విప్లవాత్మకమైన జగనన్న అమ్మఒడి అనే పథకాన్ని రూపొందించారు. విద్యా వ్యవస్థలో చారిత్రాత్మక మార్పులకు శ్రీకారం చుడుతూ దేశంలోనే తొలిసారిగా తల్లుల గురించి, వారి పిల్లల గురించి ఆలోచించి ఈ పథకం ద్వారా పిల్లలను బడికి పంపే పేద తల్లులకు సంవత్సరానికి 15,000 రూపాయల ఆర్థిక సాయాన్ని అందిస్తున్నారు. ఈ పథకం ప్రయోజనాలు. ఈ పథకం ద్వారా జగనన్న నేతృత్వంలోని రాష్ట్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం జనవరిలో 15,000 రూపాయల ఆర్థిక సాయాన్ని నేరుగా పిల్లలను బడికి పంపే పేద తల్లులు లేదా గుర్తింపు పొందిన సంరక్షకుల ఖాతాల్లోకి జమ చేస్తుంది. 1వ తరగతి నుండి 12వ తరగతి వరకు గుర్తింపు పొందిన ప్రభుత్వ పాఠశాలల్లోనూ, ప్రైవేటు ఎయిడెడ్ పాఠశాలలు మరియు అన్ఎయిడెడ్ పాఠశాలల్లోనూ, జూనియర్ కళాశాలల్లోనూ మరియు అన్ని ప్రభుత్వ శాఖల గురుకుల పాఠశాలల్లోనూ, కళాశాలల్లోనూ చదివే పేద విద్యార్థులకు మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. ఈ పథకంలో అర్హులైన విద్యార్థుల తల్లిని లేదా సంరక్షకులని లబ్ధిదారునిగా గుర్తిస్తారు. ఒక తల్లికి ఎంతమంది పిల్లలున్నా సరే వారిలో ఒకరికి మాత్రమే లబ్ధి చేకూరుతుంది. అర్హతలు: తెల్ల రేషన్ కార్డు కలిగిన కుటుంబాలలోని పిల్లలు మాత్రమే ఈ పథకానికి అర్హులు. రేషన్ కార్డు లేని వారి విషయంలో వారు నిరుపేద లేదా అర్హత కలిగిన కుటుంబాలకు చెందినవారా కాదా అని 6 అంచెల పరిశీలన ద్వారా అర్హతలను నిర్ణయించి లబ్ధిని చేకూరుస్తారు. తల్లి లేదా సంరక్షకులు ఆధార్ మరియు బ్యాంక్ అకౌంట్ నంబర్ కలిగి ఉండవలెను. ప్రభుత్వ, ప్రైవేట్, ఎయిడెడ్, రెసిడెన్షియల్ పాఠశాలల్లో, జూనియర్ కళాశాలల్లో 1వ తరగతి నుండి ఇంటర్మీడియట్ వరకు చదువుతున్న పేద కుటుంబాలకు చెందిన విద్యార్థుల తల్లులకు ఈ పథకం వర్తిస్తుంది. స్వచ్ఛంద సంస్థల ద్వారా పాఠశాలల్లో మరియు ఇంటర్మీడియట్ కళాశాలల్లో చదువుతున్న అనాథ పిల్లలకు కూడా ఈ పథకం వర్తిస్తుంది. అర్హత కలిగిన తల్లులు లేదా సంరక్షకులు వారి పిల్లలకు కనీసం 75% హాజరు ఉన్నది లేనిది కూడా పరిశీలించి ధృవీకరించుకోవాల్సి ఉంటుంది. కుటుంబ నెలసరి ఆదాయం గ్రామీణ ప్రాంతాల్లో 10,000 రూపాయల లోపు ఉన్నవారు మరియు పట్టణ ప్రాంతాలలో 12,000 రూపాయల లోపు ఉన్నవారు ఈ పథకానికి అర్హులు. ఉదాహరణకు కుటుంబ నెలసరి ఆదాయం గ్రామాల్లో 9,000 రూపాయలు అయితే ఈ పథకానికి అర్హులు. అనర్హతలు: పిల్లలు చదువును మధ్యలో నిలిపివేస్తే ఆ విద్యా సంవత్సరానికి వారు ఈ పథకానికి అనర్హులు. కుటుంబ సభ్యులలో ఏ ఒక్కరైనా ప్రభుత్వ ఉద్యోగి లేదా ఆదాయపు పన్ను చెల్లింపుదారు లేదా పెన్షన్ లబ్ధిదారు, IT రిటర్న్లు దాఖలు చేసేవారు ఉన్నట్లయితే వారు ఈ పథకానికి అర్హులు కారు. ఇంటర్మీడియట్ పూర్తయిన తరువాత అమ్మఒడి పథకం ద్వారా ఆర్థిక సాయం అందివ్వబడదు. 75% కన్నా తక్కువగా హాజరు కలిగిన పిల్లలు ఈ పథకానికి అర్హులు కారు. తప్పనిసరిగా సమర్పించవలసిన ధృవీకరణ పత్రాలను మరొక్కసారి గమనించండి. ప్రభుత్వం జారీ చేసిన తెల్ల రేషన్ కార్డు ఉండాలి. అర్హులైన ప్రతి లబ్ధిదారు బ్యాంకులో సేవింగ్స్ ఖాతా కలిగి ఉండాలి. అర్హులైన విద్యార్థి తల్లికి ఆధార్ కార్డు ఉండాలి. అర్హులైన విద్యార్థులు ఆధార్ కార్డు కలిగి ఉండాలి. పాఠశాల ప్రధానోపాధ్యాయునిచే ధృవీకరించబడిన విద్యార్థి హాజరు పత్రం తప్పనిసరి. విద్యార్థి అడ్మిషన్ రిసిప్ట్ లేదా రిజిస్ట్రేషన్ రిసిప్ట్, విద్యార్థి పాఠశాల గుర్తింపు కార్డు, అర్హుల కుటుంబం యొక్క రెసిడెన్షియల్ సర్టిఫికెట్, విద్యార్థి తల్లి లేదా సంరక్షకుల పాస్పోర్ట్ ఫోటోలు. ముఖ్యమైన తేదీలు: అర్హులైన తల్లిదండ్రుల, సంరక్షకుల జాబితాలను గ్రామ, వార్డు సచివాలయాల్లో ప్రదర్శించే తేదీ 16 డిసెంబర్ 2020. అభ్యంతరాలు, సూచనలపై సవరించిన జాబితాను అమ్మఒడి పోర్టల్లో ప్రకటించే తేదీ 19 డిసెంబర్ 2020. పాఠశాల ప్రధానోపాధ్యాయుడు, కళాశాల ప్రిన్సిపల్, సచివాలయ సిబ్బందితో సవరించిన జాబితాల పరిశీలన జరిగే తేదీలు 20 డిసెంబర్ నుంచి 24 డిసెంబర్ 2020. తుది జాబితాలను గ్రామ సచివాలయ నోటీస్ బోర్డుల్లో ప్రదర్శించే తేదీ 26 డిసెంబర్ 2020. సవరించిన జాబితాలు గ్రామ, వార్డు సభల్లో ఆమోదాన్ని పొందే తేదీలు 27 డిసెంబర్ నుంచి 28 డిసెంబర్ 2020. గ్రామ, వార్డు సభల్లో ఆమోదం పొందిన జాబితాలను ఆన్లైన్లో అప్డేట్ చేసే తేదీ 29 డిసెంబర్ 2020. తుది జాబితాలను కలెక్టర్లు జిల్లా డీఈఓలకు పంపటం, వారి ఆమోదం పొందే తేదీ 30 డిసెంబర్ 2020. విద్యార్థుల తల్లిదండ్రుల, సంరక్షకుల ఖాతాల్లో సొమ్ము జమ అయ్యే తేదీ 9 జనవరి 2021. ప్రియమైన వాలంటీర్లకు ఒక చిన్న మాట. మన ప్రభుత్వ పథకాల వివరాలను మీకు నిర్దేశించిన ప్రజలందరికీ, ముఖ్యంగా అర్హులైన నిరక్షరాస్యులకు స్పష్టంగా అర్థమయ్యేలా తెలియజేయమని కోరుతున్నాం. అన్ని స్థాయిల్లోనూ మీకు నిర్దేశించిన ప్రజలకు చేదోడు వాదోడుగా ఉంటూ ఎల్లప్పుడూ వారికి సహకరిస్తారని, జగనన్న ప్రభుత్వం వాలంటీర్ వ్యవస్థపై పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెడతారని విశ్వసిస్తున్నాం. FOA, Field Operations Agency.